రామేశ్వరం గ్రామంలో జనసేన పార్టీ నుండి వైఎస్ఆర్సీపీలోకి జనసేన కార్యకర్తలు జాయినింగ్ అయినట్లు చేసిన ప్రచారాన్ని ఖండించిన రామేశ్వరం జనసేన శ్రేణులు. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం రామేశ్వరం వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రచారాన్ని ఖండించిన రామేశ్వరం ఎంపీటీసీ మద్దూరి సూరిబాబు, కోలా శ్రీనివాస్ ఈ సందర్భంగా మాట్లాడుతూ అవినీతి అరాచక పాలన చేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వటానికి ఎవ్వరూ సిద్ధంగా లేరని, అనపర్తి నియోజకవర్గంలో ఉనికి కోల్పోతున్న వైఎస్ఆర్సీపీ పార్టీని కాపాడుకోవటానికి జనశ్రేణులను గందరగోళం చేయడానికి ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్లు వారి కార్యకర్తలకి కొత్త కండువాలు వేసి ప్రచారం చేసుకుంటున్నారని, రాబో సార్వత్రిక ఎన్నికల్లో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రజలే తగిన బుద్ధి చెప్తారని మద్దూరి సూరిబాబు, కోలా శ్రీనివాస్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెదపూడి మండలం జనసేన పార్టీ ఉపాధ్యక్షులు పెందుర్తి అరుణ్ కుమార్, మండల ప్రధాన కార్యదర్శి కోలా శ్రీనివాస్, గ్రామ కన్వీనర్ గొల్లపల్లి యేసుబాబు, గ్రామ నాయకులు నాగిరెడ్డి శ్రీనివాస్, వాకపల్లి రాజేష్, జన సైనికులు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పెందుర్తి అరుణ్ కుమార్, పెదపూడి మండలం జనసేన పార్టీ వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు రామేశ్వరం గ్రామం నుంచి ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, రామేశ్వరం గ్రామంలో జనసేన పార్టీ నుంచి భారీ ఎత్తున జనసేన కార్యకర్తలు, నాయకులు వైసీపీ పార్టీలో జాయిన్ అవడం జరిగిందని వైసీపీ వారు వారి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. అసలు వాస్తవం ఏంటని చెప్పి ఈరోజు ఈ గ్రామంలో ఎంపీటీసీ గారిని, ఇక్కడ స్థానిక నాయకుల్ని అందరినీ కలిసి అసలు వాస్తవాలు ఏంటని చర్చించడం జరిగింది. ఈ చర్చ జరిగిన తర్వాతే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏంటంటే, ఈరోజు రామేశ్వరం గ్రామంలో కొత్తగా నిర్మించిన వాటర్ ట్యాంకుల్ని ఓపెన్ చేయడానికి అనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఈ గ్రామం రావడం జరిగింది. ఈ వచ్చిన క్రమంలో వైసీపీ కార్యకర్తలు చాలామంది ఆ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. ఆ కార్యక్రమానికి హాజరైన వైసీపీ కార్యకర్తలకే మళ్ళీ కొత్త కండువాలు వేసి వారిని జనసేన పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా చూపుతూ భారీ ఎత్తున జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు వైసీపీలో జాయిన్ అయ్యారని ఒక దుష్ప్రచారం అయితే జరుగుతుంది. కానీ వాస్తవంగా ఇదంతా అసత్య ప్రచారం చేస్తున్నారు వైసీపీ వారు. కాబట్టి ఈ అసత్య ప్రచారాన్ని ఎవరు కూడా నమ్మవద్దని రామేశ్వరం గ్రామం నుంచి ఎంపీటీసీ గారి ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే రామేశ్వరం గ్రామం ఆల్రెడీ ఎంపీటీసీని 500 ఓట్ల మెజారిటీతో గెలిపించుకోవడం జరిగింది. సర్పంచ్ ఎలక్షన్లో కూడా 8 వార్డులు గెలవడం జరిగింది. రామేశ్వరం గ్రామంలో జనసేన పార్టీ ఎప్పుడూ కూడా క్రమేపీ బలోపేతం జరుగుతూనే ఉంది. దానిని తట్టుకోలేక వైసీపీ కార్యకర్తలు కానీ, వైసీపీ నాయకులు కానీ, గ్రామానికి చెందిన వారు మా మీద, జనసేన పార్టీ మీద దుష్ప్రచారం చేస్తూ జనసేన పార్టీ మీద బురద జల్లాలని ఒక ప్రయత్నం అయితే చేశారు. కానీ ప్రజలందరికీ తెలుసు, రామేశ్వరం గ్రామంలో జనసేన పార్టీ ఎంత బలంగా ఉన్నదో అందరికీ తెలుసు. కాబట్టి నియోజకవర్గానికి సంబంధించిన జనసేన పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ ఎవరు కూడా ఈ అసత్య ప్రచారాన్ని నమ్మవద్దని కోరి ప్రార్థిస్తున్నాం.
జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన.